PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. తిరుమల తిరుపతి గో సంరక్షణశాలలో గోవుల మరణాలపై అసత్య ప్రచారం చేస్తున్న టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై ఫైర్ అయ్యారు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, పెదకూరపాడు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు డాక్టర్ కొమ్మాలపాటి శ్రీధర్.
తిరుపతి ప్రజానీకానికి అందరికీ తెలుసు. సాక్షాత్తు శ్రీవారిని దూషించిన సంఘటనలు ఒకసారి గతంలో ఒకసారి అందరూ గుర్తు తెచ్చుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. మరి వాళ్ళ యొక్క మరి ఒక మాటలో చెప్పాలంటే ఆ పార్టీకి సంబంధించి, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి కానివ్వండి, అతను అంతకుముందు ఉన్న పార్టీలు కానివ్వండి, వాళ్ళు మాట్లాడిన మాటలు ఒకసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి. ఆ రోజు వైఎస్ఆర్ వైఎస్ఆర్ దయవలన, అదేవిధంగా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జమీనాలో నువ్వు టీటీడీలో ఓ చైర్మన్గా చేశావు. కానీ ఆ రోజు ఒకటే అనిపిస్తుంటుంది, నిన్ను చూసినప్పుడల్లా అనిపిస్తుంది, నువ్వు ఒక ఏది నామాలు పెట్టుకొని ఎక్కడా దొంగ భక్తుడిగా ఉన్నావు అనే దాని మీద కూడా ఒకసారి అనిపిస్తూ ఉంటుంది. ప్రజలకు అనిపిస్తుంది, నాకే కాదు ప్రజలకు కూడా అనిపిస్తూ ఉంటుంది. మరి అటువంటి వ్యక్తివి మీ యొక్క రాజకీయ జీవితాల్లో కులాలని మతాలని అడ్డం పెట్టుకొని శవాల మీద రాజకీయాలు చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు మీరు సాక్షాత్తు ఆ యొక్క మరి గోవును పూజించే ఈ హిందువులు కానివ్వండి, అదేవిధంగా భక్తులు కానివ్వండి, ఒక్కసారి మనం ఆలోచిస్తే వారి యొక్క మనోభావాల్ని ఎంతగా ఇబ్బంది పెడుతున్నారనేది ఒక్కసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి. గీతలో చెప్పారు, పుట్టినవాడు గిట్టక మానడు. ఈ యొక్క ప్రపంచంలోనే కాదు, ఈ యొక్క మొత్తం జీవులన్నీ ఏ విధంగా పుడతా ఉంటాయి, ఏ విధంగా గడుపుతా ఉంటాయి అనేది అందరికీ తెలిసిన అంశమే. గోమాత మరణాల మీద కూడా మీరు మాట్లాడుతున్నారు అంటే ఒక్కసారి మనం గమనించుకోవాలి. ఈరోజు ఈరోజు ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితోటి ముందుకెళ్తూ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఒక పవిత్రతను కాపాడటం కోసం ముందుకెళ్తూ ఉంది. దాంట్లో భాగంగానే గోవులను కూడా జియో ట్యాగ్ సిస్టంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నాయి. ఎక్కడ వృద్ధాప్యం వచ్చిన వాటి మీద కానివ్వండి, అనారోగ్యంగా ఉన్న వాటి మీద కానివ్వండి, ఎప్పటికప్పుడు పర్యవేక్షణ జరుగుతూ ఉంది. అంత గోవుల్లో ప్రతిదీ అక్కడక్కడ చనిపోవడం అనేది దానికి ఒక రికార్డ్స్ కూడా ఉన్నాయి. వెళ్ళి కావాలంటే ఎవరైనా చూసుకోవచ్చు, దానికి అవకాశం ఉంది, దాన్ని పరిశీలించుకోవడానికి అవకాశం ఉంది. మీరు కూడా వెళ్ళి చూసుకోవాల్సిన చూసుకోవడానికి అవకాశం అనేది ఉంది. అది సహజం. ఆ సహజమైన ఆ మరణాలని ఈరోజు పవిత్రత మీద దెబ్బతీసే విధంగా, ప్రభుత్వం మీద, బోర్డు మీద దెబ్బతీసే విధంగా, మనోభావ భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడటం అనేది చాలా బాధాకరమైన అంశం. ఇది మీ రాజకీయం కోసం దేవుణ్ణి వాడుకోవద్దనేది మేమైతే దాన్ని నమస్కారం పెట్టి చెప్తా ఉన్నాం. ఇటువంటివి ఏదైనా ప్లాన్ చేస్తే మీరే వెనకపోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామి చూస్తూ ఊరుకోడు, అది కూడా గమనించుకోవాల్సిన పరిస్థితి అనేది కూడా ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏదేమైనప్పటికీ కూడా ఒకటే, నువ్వు యొక్క ఈరోజు మాఫియాలతో మాఫియా ఫోటో ఫోటోలతోటో ఇంకో ఫోటోలతోటో జనాన్ని కప్పిపెట్టాలనుకుంటే రికార్డులు ఎక్కడికి పోవు, ఆ రికార్డు పర్ఫెక్ట్గానే ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఆలోచించాలి. ఇటువంటి తప్పుడు సంకేతాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని, భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకోరు, ఆ స్వామివారి యొక్క భక్తులు చూస్తూ ఊరుకోరు అనేది కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మరి ప్రభుత్వం కూడా అటువంటి వాటి మీద పూర్తి స్థాయి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉందనేది కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, కోరుకుంటున్నాను. ఒక శ్రీ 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 వెంకటేశ్వర స్వామి భక్తులుగా కూడా మేము మాట్లాడుతూ ఉన్నాం. దీన్ని దయచేసి అర్థం చేసుకోవాలని, ప్రజలందరూ అర్థం చేసుకోవాలని, ఇటువంటి కపట కపట నాటకదారుల్ని మనం శాశ్వతంగా బుద్ధి చెప్పే పరిస్థితి రావాలనేది కూడా ఈ సందర్భంగా నేను ప్రజలకి విన్నవిస్తున్నాను.